Hi, welcome to Kiran T V. This is Pavan. So ఇవాళ ipl మ్యాచ్లో మనకి గుజరాత్ అండ్ SRH match ఉండబోతుంది. అది కూడా మన హైదరాబాద్లోనే. Pitch report and players probability winners ఇవన్నీ గు- ఒక్కసారి మనం స్లైట్గా మాట్లాడుకుందాం. దీనిలో మన ఫస్ట్ ప్లేయర్స్ గురించి మాట్లాడితే ఇక్కడ చూడండి, Travis Head Travis Head okay, పర్వాలేదు. కానీ SRH ఎంత నీచంగా ఆడుతుందని అంటే మొత్తం ఆడిన నాలుగు మ్యాచ్లు ఇప్పటిదాకా ఒకే ఒక్క మ్యాచ్ గెలిచింది. అంటే ఫస్ట్ మ్యాచ్ అంత సూపర్ డూపర్ విన్నింగ్గా గెలిచిన మ్యాచ్ ఇప్పుడు త్రీ మ్యాచెస్ కూడా చాలా దారుణంగా ఓడిపోయింది. లాస్ట్ మ్యాచ్ మనం చూస్తే ఆ, చాలా వరస్ట్ ప్లేయింగ్ అని అనిపించక మానదు మన SRH అభిమానులకైతే. ఇక ఇక్కడ చూడండి, Pat Cummins Pat Cummins nine wickets తోటి okay, fine, is okay. Heinrich Klaasen against K K R thirty three runs చేసి ఓకే, పర్వాలేదు అనిపించాడు. ఇంకా అసలు వరస్ట్ ప్లేయర్స్ ఎవరు నా దృష్టిలో అంటే Nitish Kumar Reddy and Pat Cummins. Captain innings కూడా ఆడట్లేదు. అలాగే నితీష్ కుమార్ రెడ్డి మెరుపులు మెరిపించాడు, బట్ ఒక ఫామ్ కంటిన్యూ మాత్రం చేయట్లేదని అనిపించింది. ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది మీరు మెసేజెస్లో చేయండి. ఇంకా గుజరాత్ గురించి మాట్లాడితే గుజరాత్ జోస్ బట్లర్ లాస్ట్ మ్యాచ్లో అసలు అద్భుతంగా ఆడాడు సెవెంటీ ప్లస్ రన్స్తో. అలాగే సాయి సుదర్శన్ ఆ, అయితే సాయి సుదర్శన్ చూడండి ఎంత సూపర్గా ఉన్నాడంటే ఫిఫ్టీ ఎయిట్ యావరేజ్తో ఉన్నప్పటికీ and strike rate one hundred and fifty two. And Sai Sudharsan మొన్న ఫార్టీ నైన్లో కూడా ఓన్లీ గేమే చూసుకున్నాడు. ఫిఫ్టీస్ కొట్టాలని కాకుండా గేమ్లో మాత్రం చాలా ఇన్వాల్వ్మెంట్ కనిపించింది. ఫార్టీ నైన్ దగ్గర కూడా తను అద్భుతంగా ఆడడం, ఫిఫ్టీ కోసం పెద్దగా ప్రయత్నించకుండా జట్టు సమిష్టి కృషి కోసం ఆడటం అనేది చాలా మంచి ఆకట్టుకునే ఆ, తీరు. గుజరాత్ టైటన్స్ బ్యాక్కి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ ఫోర్ గ్రౌండ్కి వచ్చింది. శుభ్మన్ గిల్కి క్రెడిట్ అంతా. తను యావరేజ్ అబోవ్ యావరేజ్గా ఆడుతున్నాడు. సూపర్ డూపర్ అని చెప్పలేము, అబోవ్ యావరేజ్గా ఆడుతున్నాడు ఆ, శుభ్మన్ గిల్ కూడా. He has to ఇంకొంచెం ఇంప్రూవ్ అయిందనంటే మాత్రం డెఫినెట్గా జీటీ జట్టు మాత్రం గుజరాత్ టైటన్స్ టేబుల్లో టాప్లో ఉండడానికి అవకాశం ఉంది. యాజ్ ఆన్ టుడే నేను చెప్పే టైంకి ఫోర్త్ ప్లేస్లో ఉంది పాయింట్స్ టేబుల్లో గుజరాత్. ఇంకా ఇక్కడ మనకి ప్రాబబుల్ లిస్ట్ చూసుకుంటే Pat Cummins, Abhishek Sharma, Rahul Chahar, Travis Head, Ishan Kishan. Yes, Ishan Kishan గురించి మాట్లాడాలి. ఇషాన్ కిషన్ అసలు వర్స్ట్ అనమాట. మొన్న అయితే మూడు రన్స్కి అవుట్ అయిపోయి వెనుదిరిగాడు. ఫస్ట్ మ్యాచ్లో మనం చూసాం హండ్రెడ్ చే సెంచరీ చేయటం మనం చూసాం. బట్ ఈసారి మాత్రం చాలా నిరుత్సాహపరిచాడు. SRH జట్టు జట్టు మాత్రం సమిష్టిగా ఆ, కు- ఇది చేయాలనుంది. కంప్లీట్గా ఆ, సమిష్టిగా ఆడితే కొంత విజయాలు అనేవి దక్కకుండా పోవు. ఇక గుజరాత్ టైటన్స్ సిరాజ్ ఇంకా బౌలింగ్లో చెప్పాలంటే one hundred and forty kilometers per hour తోటి సిరాజ్ చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు. అలాగే తన మీద ఉన్న ఆశలు ఏమాత్రం నీళ్లు చల్లకుండా చాలా ట్రై చేస్తున్నాడు, ప్రయత్నిస్తున్నాడు. అలాగే గుడ్ వికెట్ టేకర్ కూడా. సో ఇక హర్షల్ పటేల్, ఆ, Jaydev Unadkat వీళ్ళందరూ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ మనం ఈ Gujarat Titans probables and squad మనం తీసుకుంటే శుభ్మన్ గిల్, రషీద్ ఖాన్ అండ్ అనుజ్ రావత్, అర్షద్ ఖాన్, జోస్ బట్లర్, అలాగే ఇక్కడ చూసుకుంటే Glenn Phillips, Kagiso Rabada place లోపల రీప్లేస్ అయ్యే అవకాశం ఉంది. అండ్ సాయి కిషోర్ కూడా he is doing his best. Sai Kishore also మొన్న కూడా ఫోర్ వికెట్స్ తీశాడు, చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు. కాకపోతే కొంచెం అగ్రెసివ్గా ఉన్నాడు. ఇక పిచ్ రిపోర్ట్ పరిశీలిస్తే మన హైదరాబాద్ డెఫినెట్గా బౌన్సీ పిచ్ అవబోతుంది. మంచి రన్స్ స్కోర్ చేసే అవకాశం ఉంది. ఓవరాల్గా ఫోర్ హండ్రెడ్ ప్లస్ రన్సే ఇక్కడ టూ ఇన్నింగ్స్లో కలిపి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రిడిక్షన్ ఏంటంటే మనకి బౌలింగ్ కూడా అంతే, అంటే డెత్ ఓవర్స్ లోపల మీకు స్లో బౌన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఈ పిచ్లో. స్టార్టింగ్లో మాత్రం మంచి బౌన్స్ అవుతుంది. అలా అది బ్యాట్స్ మెన్కి కూడా మంచి ఫామ్లోకి వచ్చి మంచి సిక్సర్స్ బౌండరీస్ కొట్టే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఫస్ట్ ఎవరైతే విన్ అంటే టాస్ విన్ అవుతారో వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి పిచ్ మొత్తం పరిశీలించి వాళ్ళ జట్టు సంబంధించిన క్యాలిక్యులేషన్స్ ఈక్వేషన్స్ అన్నీ చూసుకుని తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది. అయితే నాకు గుజరాత్ అండ్ హైదరాబాద్ మ్యాచ్లో రేపు ఎందుకో అనిపిస్తుంది హైదరాబాద్ మళ్ళా ఫామ్లో పుంజుకుంటుంది. డెఫినెట్గా మంచి ప్లేయర్స్ ఉన్నారు మనకి, ఇషాన్ కిషన్ కూడా మంచి ఫామ్లోకి వస్తాడని అనిపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా నా ఓట్ ఈసారి మాత్రం ఎస్ఆర్హెచ్కే. So this is my prediction.